Hello friends, welcome back to my channel Unique Vlogs with Anu. ఈరోజు బాబుకు ఇంజెక్షన్స్ వేయించడానికి లోకల్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను, గవర్నమెంట్ది. నాతో పాటు ఈరోజు డాడీ వస్తున్నాడు. ఎప్పుడైతే అమ్మ డాడీ ఇద్దరే వెళ్ళి వేయించుకొస్తారు ఇంజెక్షన్. లాస్ట్ టైం కూడా వాళ్ళే వెళ్ళారు, కానీ ఈరోజు నేను వెళ్తున్నాను. మమ్మీ చిన్న పాపని పట్టుకుంటా నువ్వు వెళ్ళు అంటే సరే అని చెప్పేసి ఈరోజు వెళ్తున్నాను. నేనైతే చాలా డేస్కి ఈరోజు అయితే బయటకు వస్తున్నా. లాస్ట్ టైం టెంపుల్కి వెళ్ళాను ఒక 1 మంత్ బ్యాక్ ఏమో, మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. 1 మంత్కి బయటకు వస్తున్నా నేనైతే. వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మ ఊరు నుంచి ఊరికి వెళ్ళింది, అక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చి డ్యూటీకి వెళ్ళిపోయిందంట. సో లంచ్ కావాలంటే తనకైతే లంచ్ తీసుకొని అయితే వెళ్తున్నాను. బై వాక్ అయితే కింది వరకు వచ్చేసిన తర్వాత డాడీ స్కూటీ మీద ఇద్దరం వెళ్ళామన్నమాట. స్కూటీ తీసుకొని ఫుల్ ఎండగా ఉంది అసలు. ఇంట్లో ఉంటే టెంపరేచర్ తెలియట్లేదు ఫ్యాన్ కింద కూర్చుంటే, కానీ బయటకు వస్తే తెలుస్తుంది ఎంత ఎండుందా అని. ఇక్కడ మా ఇంటి ముందు వాళ్ళు మొత్తం పూలని ఇలా చెట్లు పెట్టుకున్నారు, ఎంత బాగా కనిపిస్తుంది. నాకైతే చెట్లను చూస్తే కొంచెం పిచ్చిలేస్తుంది నాకు, ఎందుకంటే నాకు చెట్లు అంటే అంత ఇష్టము, చాలా ఇష్టము. ప్రీవియస్ నా పాత వీడియోస్ చూస్తే కూడా మా ఇంటి దగ్గర ఫుల్ చెట్ల వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇక మా అమ్మమ్మ వాళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇచ్చామన్నమాట లంచ్. ఆ తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇదే అన్నమాట లోకల్ హాస్పిటల్, గవర్నమెంట్ది. ఇది పాన్ బజార్లో ఉంటుంది. మేమైతే సికింద్రాబాద్లో ఉంటాము. ఇక్కడికైతే వచ్చాము. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెమే వీడియో షూట్ చేయడానికి కుదిరింది. ఎందుకంటే మనకు కొంచెం తెలిసిన వాళ్ళైతే వీడియో షూట్ చేసుకున్నా కొంచెం ఏమనరు. కానీ నాకు ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. నేను ఎప్పుడో మ్యారేజ్ కాకముందు వచ్చిన అంటే మళ్ళీ ఇప్పుడే వచ్చిన. ఎవ్రీ టైం ఏమైనా ఇంజెక్షన్స్ ఉంటే మమ్మీ డాడీ వాళ్ళే వచ్చి వేయించుకునే వాళ్ళు. నేనైతే రావడం ఇది చాలా ఇయర్స్కి, డేస్ కూడా చాలా ఇయర్స్కి. నా మ్యారేజ్ ముందు వచ్చా అంటే ఇప్పుడు వచ్చాను. ఇక లోపల నాకు అంత ఎవరు తెలియదు కాబట్టి వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేదు. కొంచెం కొంచెం అక్కడక్కడ క్లిప్స్ అయితే షూట్ చేశాను. కానీ నా మ్యారేజ్ ముందు వచ్చిన దానికి ఇప్పటికీ చాలా చేంజెస్ అయితే అయ్యాయి. ఫుల్ నీట్గా ఉంది హాస్పిటల్ అయితే, చాలా బాగా అనిపించింది నాకైతే హాస్పిటల్ని చూడంగానే. ఇక లోపల వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి వ్యాక్సినేషన్ వేయించుకొని వచ్చేసాము. చేతులు అయితే బాబుని ఎత్తుకొని ఎత్తుకొని వన్ సైడే చెయ్యి ఫుల్ ఇట్లా హ్యాండ్ నొప్పి వచ్చింది. ఇక ఫైనల్గా ఇంటికైతే వచ్చాము. వచ్చే వరకు మా మమ్మీ ఇల్లు క్లీన్ చేస్తుంది ఉగాది కోసం అని. మొన్ననే శివరాత్రికి క్లీన్ చేసినావు కదా అని అంటే మళ్ళీ ఉగాది వస్తుంది కదా అని చెప్పి మళ్ళీ ఉగాది కోసం మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేసింది. ఇక బాబు అయితే పడుకున్నాడు వ్యాక్సినేషన్ వేయగానే. చాలామంది వ్యాక్సిన్స్ని వేయించడానికి కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు. మ్యాక్సిమం చాలామంది వేయిస్తున్నారు, కానీ కొంచెం మంది ఏంటంటే తెలియని వాళ్ళు అవాయిడ్ చేస్తారు. అట్లా చేయొద్దు, పిల్లలకి ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి వ్యాక్సిన్స్ వేయకపోతే.
ఇక వ్యాక్సినేషన్ అయిన తర్వాత వచ్చాక కొంచెం లంచ్ అవి ఇవి కానిచ్చిన తర్వాత మా మమ్మీకి ఈరోజు మీగడ ఎలా చేయాలా అని నేర్పిస్తున్నాను. చాలా డేస్ నుండి కలెక్ట్ చేసి పెట్టింది. ఎవ్రీ టైం నేనే చేసి ఇచ్చాను మీగడ, కానీ ఈసారి తనే నేర్చుకుంటానంటే చూపిస్తున్నాను. ఆమెనే చేస్తుంది, నేను చెప్తున్న కొద్దీ తనే వేస్తుంది. నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, నేను హోమ్ మేడ్ నెయ్యి ఎలా చేయాలి, మంచిగా తొందరగా అంటే త్వరగా ఎలా వెన్న రావాలి, అలాగే నెయ్యిని ఎంత తొందరగా కాచుకోవచ్చు అని చెప్పేసి వీడియో పెట్టాను. చాలా సింపుల్గా అంటే మన మీగడ నుంచి వెన్నని సపరేట్ చేసి నెయ్యిని ఈజీగా కాచుకోవచ్చు అనమాట. తను మీగడ అంటే నెయ్యి చేసిన తర్వాత నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలంటే నాకు అప్పుడు ఆ టైంలో జలుబు అయింది. సో సొంటి చాయ్ పెట్టించింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ రెసిపీ తర్వాత వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో వ్లాగ్ అయితే ఇది, వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ మన వీడియోని లైక్ చేసి ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.